హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన పల్లీ చట్నీ అండి, పచ్చిమిర్చి లేకుండా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుందండి. కంపల్సరీ వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే ఒక గిన్నె తీసుకున్నానండి, ప్యాన్. దాంట్లో నేను పల్లీలు వేయించేసాను, కొంచెం ఆయిల్ పోసి. నెక్స్ట్ అవి వేగిపోయిన తర్వాత దాంట్లో చింతపండు, వెల్లుల్లి, కారం, సాల్ట్ వేసానండి. చూసారు కదా. ఓకే అండి, దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసాము. ఇలా మిక్సీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఒక గిన్నెలో నూనె పోసుకొని అది ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నామండి. నెక్స్ట్ దీంట్లో మనం కొంచెం పసుపు, కరివేపాకు అవన్నీ వేసేసి, జీలకర్ర అవన్నీ వేసి వేయించేసానండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. తాలింపు రెడీ అవుతుంది. జీలకర్ర వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఇదంతా మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టిన పల్లీలు ఉంది కదండి, అది దాంట్లో వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, మరీ పలుచగా కాకుండా మీడియంలో. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకోవాలండి. కాస్త హీట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలండి. ఓకే అండి, అంతే అండి. ఎంతో రుచికరమైన పల్లీ చట్నీ వితౌట్ పచ్చిమిర్చి కారంతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కంపల్సరీ మీరు ట్రై చేయండి. Thank you.